ఓం శ్రీ పరమాత్మనే నమః. గీతా మహాత్మ్య కథలు. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయ మహాత్మ్యము. కైలాసంలో ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులు సరస సంభాషణలు సాగిస్తున్నారు. పరమశివుడు ఆమెకెన్నో పౌరాణిక గాథలు వివరిస్తున్నాడు. అది విని, మహాదేవ, మీరు సమస్త విషయాలు అన్ని తత్వాలు తెలిసినవారు కదా. మీ దయ వలన నేను ఇంతవరకు అనేక విధాలైన విష్ణు సంబంధములైన ధర్మాలను గూర్చి తెలుసుకున్నాను. ఆ ధర్మాలకు సమస్త లోకాలను ఉద్ధరించే శక్తి ఉన్నది. దేవేశ, భగవద్గీత యొక్క మహాత్మ్యం కూడా మీకు తెలియను కదా. భగవద్గీతను వింటేనే చాలు ఆ శ్రీహరి యందు అనంతమైన భక్తి ఏర్పడును కదా. అట్టి శక్తిగల ఆ భగవద్గీత యొక్క మహాత్యాన్ని నాకు వివరించి చెప్పండి అని కోరింది. మహాదేవుడు సంతోషించాడు. పార్వతి, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క రూపము చాలా మనోహరమైనది. అవిసె పువ్వు వలె శ్యామల వర్ణంగా ఉంటుంది. ఆయనకు వాహనము గరుత్మంతుడు. ఆయన మహిమలు అనంతాలు. ఆయన శేషపాన్పుపై పవళించి ఉంటాడు. అట్టి శ్రీ మహావిష్ణువును అందరూ ఎప్పుడూ ఉపాసించాలి. ఒకనాటి మాట, ముర అనే రాక్షసుని సంహరించుట చేత శ్రీ మహావిష్ణువును మురారి, మురాంతకుడు అంటారు. ఆయన శేషపాన్పుపై సుఖాసీనుడై ఉన్న సమయంలో లక్ష్మీదేవి ఆయన వైపు ప్రసన్నంగా చూస్తూ, నాథా, మీరే సమస్త ప్రపంచాన్ని పరిపాలిస్తూ కూడా ఐశ్వర్యం పట్ల ఉదాసీన భావం వహించి ఈ క్షీరసాగరంలో శేషపాన్పుపై పవలిస్తున్నారే, దీనికి కారణమేమిటి అని ప్రశ్నించింది. అప్పుడు ఆయన ఇలా అంటున్నారు, ఓ లక్ష్మి, నేను నిజానికి శేషపాన్పుపై నిద్రపోవడం లేదు. తత్వాన్ని అనుసరించే అంతర్దృష్టి ద్వారా నాలోని మాహేశ్వర తేజస్సును సాక్షాత్కరింపజేసుకుంటున్నాను. దేవి, ఈ తేజస్సునే యోగి పుంగవులు కుశాగ్ర బుద్ధితో తమ మనసులోనే దర్శిస్తూ ఉంటారు. ఈ తేజ ప్రభావం చేతనే నీ మాంసా మీమాంసా శాస్త్రజ్ఞులు వేదాల సారాంశాన్ని, తత్వాన్ని తెలుసుకొనగలుగుతున్నారు. ఆ మహేశ్వర తేజానికి వార్ధక్యం లేదు. అది మిక్కిలి ప్రకాశమానం. దానికి రోగశోకాలు లేవు. అయ్యది అఖండానందపు మూట. అది నిష్కామం, అద్వైతం. ఈ జగత్తు యొక్క జీవనమంతా ఆ తేజస్సు యొక్క అధీనంలోనే ఉంటుంది. అలాంటి దివ్య తేజస్సును నేను అంతర్దృష్టితో దర్శిస్తున్నాను. ఆ అనుభవానందం పొందుతున్నాను. లక్ష్మి, నేను నిద్రపోతున్నట్లుగా కనిపించడానికి ఇదే కారణం.
ఈ మాటలు విని హృషీకేశ, యోగి పుంగవులు కూడా మిమ్మే ధ్యానిస్తారు కదా, మీకంటే వేరైన ధ్యానింపదగిన తత్వం ఇంకొకటి ఉంటున్నదంటే దానిని గురించి తెలుసుకోవాలని నాకు చాలా కుతూహలంగా ఉన్నది. ఈ చరాచర జగత్తుకు సృష్టి స్థితి సంహారకర్తలు మీరే కదా. తాము సర్వసమర్థులు. ఇలాంటి స్థితిలో ఉండి కూడా మీరు ఆ తత్వం కంటే భిన్నులే అయినట్లుగా నాకు ఆ తత్వం యొక్క మహత్యాన్ని వివరించి చెప్పండి అని లక్ష్మీదేవి కోరింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు, ప్రియా, ఆత్మ ఉన్నది చూడు, అది ద్వైత అద్వైతాలకు భావ అభావాలకు అతీతం. దానికి ఆది అంతం కూడా లేవు. శుద్ధ జ్ఞానం చేత లభించే పరమానంద స్వరూపం కావడం వల్ల అది ఏకమాత్రం. అంటే ఆత్మ అనేది ఒక్కటే, ఇంకొకటి లేదు. అదే భిన్న రూపాలు ధరించి విభిన్నముగా కనపడుతూ భ్రమింపజేస్తూ ఉంటుంది. అదే సుందరమైన నా ఈశ్వరీయ స్వరూపం. ఆత్మ యొక్క ఏకత్వాన్నే అందరూ తెలుసుకోవాలి. భగవద్గీతలో ఈ విషయమే ప్రతిపాది ప్రతిపాదించబడింది అని చెప్పాడు. మహాతేజస్వి విష్ణుమూర్తి పలుకులు విని లక్ష్మీదేవి మళ్ళీ, ఆర్య, మీ యొక్క రూపమే స్వయంగా పరమానంద సంధాయకం కదా. మనస్సునకు వాక్కునకు అందకుండా ఆ స్వరూపం దూరంగా ఉంటున్నది కదా. అట్టి స్థితిలో గీత దానిని ఏ విధంగా బోధించగలదు? అంటే మనోవాక్కులు పాంచభౌతిక శరీరానికి అంతర్గతాలు. ఈ గీతోపదేశం ఈ శరీరాన్ని దాటి లోపల ఉన్న మనోవాక్కులకు ఎలా చేరుతుంది? ఇది సర్వసాధారణ భ్రమ అనేది నా సందేహం. ఈ సందేహాన్ని మీరు నివారించాలి అని ప్రార్థించింది. ఆమె మాటలు విని, సుందరి విను, నేను భగవద్గీతలో నా స్థితిని వివరించాను. మొదటి ఐదు అధ్యాయాలు ఐదు ముఖాలుగాను, తరువాత పది అధ్యాయాలను పది భుజాలుగాను, తరువాత పదా పదహారవ అధ్యాయాన్ని ఉదరముగాను, చివరి రెండు అధ్యాయాలను నా పాదములుగాను తెలుసుకో. ఈ విధంగా భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల వాంగ్మయాన్నంతటినీ ఈశ్వరీయ మూర్తిగా గ్రహించు. ఇలా తెలుసుకున్నంత మాత్రాననే మహాపాపాలన్నీ నశిస్తాయి. ఉత్తముడు బుద్ధిమంతుడైన ఏ మానవుడు గీతలో ఒక అధ్యాయం కానీ, అందులో కొంత కానీ, లేక ఒక్క శ్లోకం కానీ, లేక ఒక్క పాదం కానీ, పాదంలోని సగం కానీ ప్రతిరోజు అభ్యాసం చేస్తాడో అట్టివాడు సుశర్మ వలె ముక్తిని పొందగలడు అని వివరించాడు విష్ణుమూర్తి. దేవా, ఆ సుశర్మ ఎవరు? ఏ జాతివాడు? అతనికి ముక్తి ఎలా లభించింది? ఇదంతా వివరించి చెప్పండి అన్నది లక్ష్మీదేవి ఎంతో ఉత్సాహంగా. అంతటా విష్ణుమూర్తి సుశర్మ వృత్తాంతాన్ని చెప్పనారంభించాడు.
శృణు సుశ్రోణి వృక్షామి గీతాసు స్థితిమాత్మనః వక్త్రాణి పంచజానీహి పంచాధ్యాయాను నుక్రమాత్ దశాధ్యాయాన్ భుజాంచైకముదరం ద్వౌ పదాంబుజే ఏవమష్టాదశాధ్యాయీ వాగ్మయీ మూర్తిరైశ్వర్యీ. ప్రియ, సుశర్మ చాలా కపట బుద్ధి కల మనిషి, పాపాత్ములలో శిరోమణి. అతడు వైదిక జ్ఞానం లేని క్రూర కర్మలనాచరించే బ్రాహ్మణులందట్లో పుట్టాడు. బ్రాహ్మణుల ఇంట్లో పుట్టాడు. అందుచేత అతనికి ధ్యానం, జపం, హోమం, అతిథి సత్కారం ఇలాంటివేమీ లేవు. సర్వదా విషయవాసనలతో లంపటుడై ఉండేవాడు. నాగలి దున్నుకొని ఆకులమ్ముకొని జీవనం సాగించేవాడు. మద్యమాంసాలు సేవించేవాడు. ఇలా అతని జీవితంలో చాలా భాగం గడిచిపోయింది. ఒకనాడు ఆకులు సేకరించుకునే నిమిత్తం సుశర్మ ఒక మునివాటికలో తిరుగాడుతున్నాడు. ఇంతలో ఒక కాలసర్పం అతనిని కాటేసింది. చనిపోయాడు. అనంతరం అతడు నరకయాతనల ననుభవించి మళ్ళీ భూలోకంలో బరువులు మోసే ఎద్దుగా జన్మించాడు. దానిని ఒక కుంటివాడు తన జీవనయానం కోసం కొన్నాడు. తన వీపు మీద కుంటివాణ్ణి మోస్తూ నానా యాతనలు అనుభవిస్తోంది. ఏడెనిమిది ఏళ్లు గడిచాయి. ఒక రోజున కుంటివాడు ఒక ఎత్తైన చోటుకు ఎద్దును వేగంగా తోలుతున్నాడు. అది అలసిపోయి కింద పడి మూర్ఛిల్లి మరణించింది. ఏం జరిగిందో అనుకుంటూ చాలామంది జనాలు అక్కడ గుమిగూడారు. అందులో ఒక పుణ్యాత్ముడు ఎద్దు మీద జాలిపడి దానికి మేలు కలగాలని భావించి తన పుణ్యాన్ని ధారపోశాడు. అలాగే మరికొంతమంది పుణ్యాత్ములు కూడా తమ తమ పుణ్యాలను గుర్తు చేసుకుని దానికోసం ధారపోశారు. ఆ గుంపులో ఒక వేశ్య కూడా ఉంది. ఆమెకు తానేమైనా పుణ్యం చేసిందో లేదో తెలియదు, కానీ ఆ ప్రజల స్ఫూర్తితో ఆమె కూడా సద్భావనతో ఆ ఎద్దు కోసం ఎంతో కొంత పుణ్యం త్యాగం చేసింది. ఆ తర్వాత యమదూతలు వచ్చి చనిపోయిన ఎద్దు ఆత్మను యమలోకానికి తీసుకొని పోయారు. అయితే అక్కడ వేశ్య త్యాగం చేసిన పుణ్యఫలం వల్లనే ఈ ఎద్దుకు మోక్షం వచ్చిందని నిర్ణయించబడింది. ఎద్దు మరల భూలోకంలో ఉత్తమ బ్రాహ్మణ వంశంలో పుట్టింది. ఆ బ్రాహ్మణునికి పూర్వజన్మ స్మృతి పోలేదు. కొంతకాలం తర్వాత అతడు జ్ఞాని అయి ఒక రోజున ఆ వేశ్య ఇంటికి వెళ్ళాడు. ఆమె చేసిన దానం గురించి అడిగాడు. ఆమె ఆయనను సాదరముగా గౌరవించి, ఆ పంజరంలోని రామచిలుకను చూడండి, అది ప్రతిరోజు ఏదో ఒకటి చదువుతూ ఉంటుంది. దానివల్ల నా అంతఃకరణం పవిత్రమైనది. ఆ పుణ్యాన్నే నేను మీకు దానం చేశాను అని చెప్పింది. ఆ చిలుక చదివేదేమిటో ఆమెకు తెలియదు. అందుచేత వాళ్ళిద్దరూ కలిసి ఆ చిలుకనే అడిగారు. ఆ చిలుక తన పూర్వజన్మ విషయాన్ని గుర్తు చేసుకుని చెప్పడం ప్రారంభించింది. పూర్వజన్మలో నేనొక విద్వాంసుడను. నాకు విద్వాంసుడనే గర్వం చాలా ఎక్కువగా ఉండేది.
నా గర్వం, రాగద్వేషాలు ఎంతగా పెరిగాయంటే గుణవంతులైన విద్వాంసులను చూచి ఎంతో ఈర్ష్య పడేవాడను. కొంతకాలానికి చనిపోయి ఏవగింపు కలిగి కలిగించే అనేక జన్మలను ఎత్తాను. తర్వాత ఈ లోకంలో మళ్ళీ మానవుడనై పుట్టాను. కానీ ఒక సద్గురువును నిందించిన కారణంగా చిలుకనై పుట్టాను. గ్రీష్మకాలంలో తట్టుకోలేక ఒకసారి మార్గమధ్యంలో పడిపోయాను. ఒక మహాత్ముడైన ముని నన్ను లేవదీసి సేదదీర్చి తన ఆశ్రమంలోని పంజరంలో పెట్టాడు. అక్కడే నేను చదువు నేర్చుకున్నాను. ఎందుచేతనంటే అక్కడున్న ముని బాలకులంతా ప్రతిరోజు ఏదో ఆదరంగా భగవద్గీత మొదటి అధ్యాయమైన అర్జున విషాద యోగమును ఆవృత్తి చేస్తూ ఉండేవారు. అది విని విని నాకు కూడా కంఠస్థమైనది. ఇలా ఉండగా దొంగతనాలు చేసే ఒక బోయవాడు నన్ను అక్కడ నుండి దొంగిలించాడు. వాని వద్ద నుండి ఈమె నన్ను కొన్నది. ఇది నా వృత్తాంతము అని ఇలా కొనసాగిస్తూ, పూర్వం నేను భగవద్గీత ప్రథమాధ్యాయం అభ్యాసం చేశానని చెప్పాను కదా, దాని పుణ్యం వల్ల నేను సమస్త పాపాల నుంచి విముక్తి పొందాను. ఆ కారణంగానే ఆ వేశ్య యొక్క అంతఃకరణం కూడా పరిశుద్ధమైంది. ఈ పుణ్యం వలననే ద్విజ శ్రేష్ఠుడైన సుశర్మ కూడా పాప విముక్తి పొందాడు అని ముగించింది. ఈ విధంగా పరస్పరం భగవద్గీత ప్రథమాధ్యాయ మహాత్యం గురించి ముచ్చటించుకొని ఆ ముగ్గురు కూడా నిరంతరం గీతాభ్యాసం చేయసాగారు. జ్ఞానులై ముక్తి పొందారు. అందుచేత భగవద్గీత ప్రథమాధ్యాయాన్ని భక్త శ్రద్ధాభక్తులతో ఎవరు చదువుతారో, ఎవరు అభ్యాసం చేస్తారో, ఎవరు వింటారో వారందరూ కూడా ఈ భవసాగరాన్ని తరించుటలో ఏ విధమైన ఇబ్బందులు అనుభవించరు. ఇది భగవద్గీత ప్రథమాధ్యాయ మహాత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. ఇలా నేను భగవద్గీత గురించి ఒక కథ చెప్తూ వస్తున్నాను కదా. ప్రతిరోజు కూడా ఈ శ్రీమద్ భగవద్గీతలోని కథలను ఇలా ఆ దేవతలే భగవద్గీత యొక్క గొప్పతనాన్ని వివరిస్తున్న కథలను మీకు రోజు చెప్పాలని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నేను ఇంట్లో నెయ్యి కాచుకుంటూ ఇలా భగవద్గీత గురించి రెండు మాటలు చెప్పడం ద్వారా, మీరు వినడం ద్వారా ఎంతో పరమ పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని ఆ దేవదేవుడైనటువంటి ఆ మహాశివుణ్ణి అలాగే విష్ణుమూర్తిని వేడుకుంటున్నాను. అందరూ బాగుండాలని అనుకోవడం మన మానవుల యొక్క ప్రథమ కర్తవ్యంగా భావించి అందరూ మంచిగా ఉండాలని అందరూ అనుకోండి. అప్పుడే ఈ మానవ జన్మ తదాత్మ్యం పొందుతుంది. ఏదైనా పాపాలున్నా కూడా తొలగిపోతాయి. మనము రోజులో ఎంతో చెడు మాటలు కానీ, చెడు భావనలు కానీ, చెడు ఉద్దేశాలు కానీ, ఒకరిని మోసం చెయ్యాలనేసి, ఒకరి డబ్బు దొంగిలించాలనేసి, ఒకరి కష్టాన్ని దొంగిలించాలనేసి ఇలా ఏమేమో ఆలోచనలు చేస్తుంటాం కదా. వాటి ద్వారా పొందే పాపాలని తొలగించుకుంటామని నా ఉద్దేశం అండి. ఇంతేనండి. నమస్కారం. మీ mithai shailaja.